జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! జై జనసేన! జై జై జనసేన! జై జనసేన!
క్లోజ్ మిత్రుడు, జనసేన జనరల్ సెక్రటరీ నాగేంద్ర గారికి, మరియు మా మారేపన్న ఆరోగ్యం సరిగ్గా లేదు, ఆయన రాలేదు. ఆయన ఆధ్వర్యంలో 41 డివిజన్లో దగ్గర దగ్గర 500 మందితో మేము ఇక్కడి నుంచి ర్యాలీగా పోయి అక్కడ వెళ్తున్నాము. ఎందుకంటే వీళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో సరిగా మాకు పథకాలు అందలేదు. అన్ని కరెంటు బిల్లులు అయితేనేమి, నిత్యావసరాల సరుకులు అయితేనేమి అన్నీ పెంచేసినారు. ఇవి ఏదో మేము మోసపోయినాము. 41 డివిజన్ మా ప్రజలు కూడా ఈసారికి భారీ ఎత్తున టీడీపీకి పట్టం కడతారని చెప్పినారు. స్వచ్ఛందంగా వీళ్ళంతా వచ్చినారు దగ్గర దగ్గర. మా అన్న ఆధ్వర్యంలో 41 డివిజన్లో మొత్తం మేము భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. మన నారా చంద్రబాబు నాయుడు స్వాగతం పలకడానికి ఇటు నుంచి అక్కడ ర్యాలీగా పోయి మళ్ళా టవర్ లాక్ నుంచి ర్యాలీగా పోతున్నాము. ఈ ముఖ్య ఏమంటే మన 41 డివిజన్లో ప్రజలకి ఒకటే, మనము భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మనకు పనులు చాలా ఉన్నాయి. పింఛన్లు తీసేసినారు, రేషన్ కార్డులు కట్ చేసినారు. కాబట్టి మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తేనే అంతకుముందు ఉండే రేషన్ కార్డులు, పింఛనీలు అదే విధంగా కొనసాగుతాయని మా సారు కూడా చెప్పినారు. మన అన్న దగ్గుబాటి ప్రసాద్ అన్న కూడా భారీ మెజార్టీ గెలిపించుకొని అదే విధంగా అంబికా లక్ష్మీనారాయణ కూడా భారీ మెజార్టీ గెలిపించుకుంటే మనకి డివిజన్లో కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చేయించుకుందామని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు 41 డివిజన్ల ప్రజలు కానీ, 40 డివిజన్లు కానీ ఈసారి సైకిల్ గుర్తుకే భారీ మెజార్టీతో గెలిపించిందిగా కోరుచున్నాము.
మరి ఈరోజు 41 డివిజన్లో పెద్దమారప్ప కుమారు మరి మా ఓటర్స్ అంతా చాలా పెద్ద మెజారిటీతో మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని కంకణం కట్టుకొని 41 డివిజన్ ప్రజలంతా చాలా భారీగా ర్యాలీ చేసి ఆయనకు స్వాగతం పలికేకి మేమందరము కంకణం కట్టుకొని తింటే ఎలవారుతున్నాము. మరి ఆయన మన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని అతన్ని ఎమ్మెల్యేగా చేసుకోవాలని మనమంతా కంకణం కట్టుకొని ఈ 41 డివిజన్, 47, 45 డివిజన్ ప్రజలు మేమంతా వడ్డీ వాళ్ళ సంఘం అంతా కలిసి ఆయనకు స్వాగతం పలికే ఈ తింటి పోయి అతనికి ఎవరికి చంద్రబాబు నాయుడు స్వాగతం పలికేకపోతున్నాం. అందరికీ నమస్కారం.
కూటమిదే గెలుపు, అధికారమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న ఈ కూటమి అభ్యర్థులకి మద్దతుగా ఈ రోజు అనంతపురం నగరానికి విచ్చేస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ కి ఇక్కడ వడ్డే కాలనీ నుంచి అత్యధిక సంఖ్యలో ఇక్కడ నుంచి ప్రజలు అత్యధిక వెళ్తున్నాము. ఖచ్చితంగా ఇప్పుడు జరిగే ఎలక్షన్ లో వైసీపీ తుడుచుకు పెట్టకపోవడం ఖాయం. ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు గెలవడం ఖాయం. రాబోయే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కి మంచి రోజులు రాబోతున్నాయి. దానికి కేవలం 5-6 రోజులు మాత్రమే ఉంది. ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈ రోజు చూస్తున్నారు ఎంతమంది బయటకు వస్తున్నారో. ఖచ్చితంగా చెప్తున్నాం, అనంతపురం అర్బన్ లో ఖచ్చితంగా దగ్గుబాటి ప్రసాద్ గారిని ఎంపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపించుకునేందుకు మేమందరూ అహర్నిశలు కృషి చేస్తామని చెప్పి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మేరకు, మా అధ్యక్షులు టీసీ వరుణ్ గారి సూచనల మేరకు మేమందరం ముందుండి నడుస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.